మీ వైద్యం మీరే చేసుకోవచ్చు. ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీను అరికట్టండి లో పార్ట్ 2. విరోచనాలు. కేవలం విరేచనాల రోగంతో ఏటా 15 లక్షల మంది పిల్లలు మన దేశంలో చనిపోతున్నారు. విరేచనాలు అవుతున్నాయని డాక్టర్లు చెప్పక్కర్లేదు, రోగే గుర్తిస్తాడు. ఆ విరేచనాలు నీళ్ళ నీళ్ళగా అవుతున్నాయా, బంక నెత్తురు కలిసి అవుతున్నాయా అనే దాన్ని బట్టి వైద్యం మారుతుంది. నీళ్ళ విరేచనాలు ఎక్కువ సందర్భాలలో వైరస్ క్రిముల వలన వస్తాయి. వైరస్ క్రిములు చావటానికి ఉపయోగపడే మందులేవీ లేవు. కానీ విరోచనాల వలన వచ్చే చెడు ఫలితాలను తగ్గించే మార్గాలున్నాయి. రోగి మలం మీద వాలిన ఈగల తిరిగి మన ఆహారం నీళ్ల మీద వాలాయనుకోండి, ఈ ఈగలు తమ కాళ్ల వెంట పట్టుకొచ్చిన విరోచనాల క్రిములను ఇక్కడ వదిలిపోతాయి. ఇకనే మనకు కూడా విరోచనాలు పడతాయి. నీళ్ళ విరోచనాలలో కడుపులో మెలిపెట్టినట్లు నొప్పి రావచ్చు. నీరసం, వికారం, వాంతి, పిక్కల నొప్పులు రావచ్చు. వీటన్నింటికంటే శరీరంలో నీరెంత తగ్గిపోయిందనేది కీలకమైన అంశం. దాని మీద ఆధారపడే జబ్బు దశను గుర్తించాలి. నీరు తగ్గిపోయే పరిస్థితిని డీహైడ్రేషన్ అంటారు. ఒక మోతాదు కొద్దిపాటి నీరు తగ్గుదలకు ఇంటి దగ్గరే వైద్యం చేసుకోవచ్చు. అందుకని తీవ్రమైన డీహైడ్రేషన్ను గుర్తించడం తెలుసుకుంటే ఎప్పుడు డాక్టర్ దగ్గరకు వెళ్ళాలో అర్థమవుతుంది. లక్షణాలు: తీవ్రమైన డీహైడ్రేషన్, నాడి వేగంగా బలహీనంగా కొట్టుకోవడం, ఒక్కోసారి అసలు తెలియకపోవటం, వళ్ళు చల్లబడిపోవడం, కళ్ళు లోతుకుపోయి కళ్ళల్లో మెరుపు మాయం కావటం, నోరు నాలుక పిడచకట్టుకుపోవడం, పొట్ట మీద చర్మాన్ని రెండు వేళ్లతో పట్టి లాగితే ఆ ముడత కొంతసేపు అలాగే ఉంటుంది. ఆరోగ్యవంతుడికి ఆ ముడత వెంటనే సర్దుకుని చర్మం మామూలుగా మారుతుంది. ఊపిరి వేగంగా పీల్చడం, గడిచిన 6 గంటల్లోపు మూత్రం పోయకుండా ఉండడం, బిడ్డ అపస్మారకంలో పడిపోవడం, ఈ లక్షణాలు కొన్ని ఉన్నా జబ్బు తీవ్రంగా ఉన్నట్లు గుర్తించాలి. ఏం చేయాలి? పల్లెటూళ్ళలో ఉన్నారు, పిల్లలకు పెద్దలకు నీళ్ళ విరోచనాలు పట్టుకున్నాయి. అక్కడ డాక్టర్ లేడు. ప్రక్క ఊరికి పోవాలంటే వెంటనే సౌకర్యం లేదు. జబ్బు తగ్గటానికి మనమేమైనా చేయగలమా? నీళ్ళ విరోచనాలు ఎక్కువ సందర్భాలలో వైరస్ క్రిముల వలన వస్తాయి అనుకున్నాం కాబట్టి వీటికి మందులు పనిచేయవు, అవసరం లేదు కూడా. శరీరం నుంచి బయటకు పోయిన నీటిని నింపాలి.
నీళ్లు నింపితే విరోచనాలు పెరుగుతాయంటారు కదా. ఇలా నీళ్లు త్రాపితే అలా పోతాయి బయటకు. అందుకని నీళ్ళివ్వమని మొత్తుకుంటున్నా చుక్క నీళ్ళివ్వలేదండి అని ఆనందంగా డాక్టర్కు సెలవిచ్చే రోగి బంధువులుంటారు. మంచినీళ్ళు త్రాగకపోతే మనమేమవుతాం? మీ ఇంటి ముందు చిన్న మొక్క నాటావనుకో, ఆ మొక్కకు నీళ్లు పోయకపోతే వాడిపోతుంది. ఇంకా కొన్నాళ్ళు పోయకపోతే ఎండిపోతుంది. ఇంకొన్నాళ్ళు పోయకపోతే చచ్చిపోతుంది. నీళ్లు త్రాగకపోతే మనుషులైనా అంతే. మనిషికి శరీరంలో నిండుగా నీళ్లుండాలి. మరి మనిషి శరీరం ఎద్దుకు నీళ్లు తాపే తొట్టి లాంటిదనుకోండి. ఆ తొట్టిని కడగటానికి క్రింద తూము ఉంటుంది. ఇప్పుడు తూము తీసేశాము, కింది నుంచి నీళ్లు పోతూ ఉన్నాయి. ఇలాంటప్పుడు తొట్టి నిండా నీళ్లుండాలంటే క్రింద తూము బిగించాలి, పైనుంచి అంతకంటే ఎక్కువ నీళ్లు పోయాలి. ఇప్పుడు మనిషి నిండు తొట్టె, అతనికి కింద తూము తెరుచుకుంది, విరోచనాలు మొదలయ్యాయి. తొట్టిలో తూముకు బిరడా పెట్టినట్లు విరోచనాలకు ఎలా పెట్టాలి? అందుకే విరోచనాల్లో పోయే నీటి కంటే ఎక్కువ నీళ్లు నోటిగుండా త్రాగించాలి. ఏ నీళ్లు త్రాగించాలి? పావు లీటరు నీళ్లు పట్టే పెద్ద గ్లాస్ తీసుకోండి. దీంతో 4 గ్లాసులు నీళ్లు తీసుకుని ఒక గిన్నెలో పోయండి. అందులో 3 వేళ్లను కలిపి ఉప్పులో ముంచి పైకి తీసుకుంటే వచ్చేంత ఉప్పు వేయండి. 4 వేళ్లను చక్కెరలో ముంచి ఎత్తుకుంటే వచ్చేంత చారెడు చక్కెర వేయండి. బాగా కలపండి. కలిపిన నీళ్లను 2 చుక్కలు నోట్లో వేసుకోండి. కన్నీళ్ళున్నంత ఉప్పగా మాత్రమే ఉండాలి. ఎక్కువ ఉప్పగా ఉంటే కొద్దిగా నీళ్లు కలపండి. తక్కువ ఉప్పగా ఉంటే కొద్దిగా ఉప్పు కలపండి. టేబుల్ స్టాల్లో కేవలం ఉప్పు మాత్రమే ఉంటుంది. కల్లుప్పు అయితే ఇతర లవణాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కల్లు ఉప్పు వేస్తేనే మంచిది. నీళ్లు ముందుగా కాచి చల్లార్చి వాడుకోవచ్చు. అర్జెంట్ అయితే కాగబెట్టకుండానైనా వాడుకోవచ్చు. ఈ నీళ్లు పిల్లలకు గంటకు 4 గ్లాసులు చొప్పున వాడవచ్చు. నీళ్లు మీద మూత పెట్టుకుని ఉంచుకోండి. అయిపోతే మరలా తయారు చేసుకోండి. ఈ పద్ధతినే మంచినీళ్ళ వైద్యం, పానీయ పద్ధతి, ఓరల్ రీహైడ్రేషన్ థెరపీ అంటారు. ఈ నీళ్ళు తయారు చేసుకోవడానికి లీటర్కు 50 పైసలు ఖర్చు అవుతుంది. ఎటొచ్చి నీళ్లు, చక్కెర, ఉప్పు ఇంట్లో ఉండేవే కదా. చక్కెర లేకపోతే బెల్లం వేసుకోవచ్చు. చక్కెర బదులు గ్లూకోజ్ వేయవచ్చా అంటారు కొంతమంది. చక్కెర కిలో 40 రూపాయలైతే గ్లూకోజు కేజీ 300 రూపాయలు. పనిచేసేది రెండూ ఒకే రకంగానే.
మందులేమీ అవసరం లేదా? వైరస్ క్రిములతో వచ్చే విరోచనాలైతే కేవలం మంచినీళ్ళ వైద్యం చాలు. కానీ ఆ వచ్చిన విరోచనాలు వైరస్తోనా, బ్యాక్టీరియా క్రిములతోనా? 5 రోజుల్లో విరోచనాలు తగ్గకపోతే ఆ జబ్బు వైరస్ వలన వచ్చిందని అర్థం. అలా తగ్గకపోతే బ్యాక్టీరియాలను చంపే మందులు వాడటం మంచిది. ప్యూరజోలిడోన్ 100 మిల్లీగ్రాములు మాత్రలు పెద్దలకైతే పూటకొకటి లేదా 2 చొప్పున రోజుకు 3 సార్లు వాడండి. 5 నుండి 12 సంవత్సరాల పిల్లలకు సగం మాత్ర 3 సార్లు లేదా దాంతో సమానమైన మోతాదు ప్యూరజోలిడోన్ సస్పెన్షన్ త్రాగించండి. ఇలా 5 రోజులు వాడండి. విరోచనాలతో పాటు జ్వరం ఉంటే ప్యూరజోలిడోన్ చాలదు, యాంటీబయాటిక్స్ మాత్రలు వాడండి. 2-3 రోజుల్లో తగ్గకపోతే డాక్టర్ సలహా మీద నాలిడిక్సిక్ యాసిడ్ మందు లేదా ఇతర మందులు వాడవచ్చు. వాంతులు అవుతుంటే ఏం చేయాలి? వాంతులు అవుతున్న మంచినీళ్ళ వైద్యం మానవద్దు. వాంతిలో పోయింది పోగా మిగిలిందైనా ఉపయోగపడుతుంది. వాంతి అయిన వెంటనే త్రాగిస్తే కొంతైనా నిలిచే అవకాశం ఉంటుంది. వాంతులు ఆపడానికి మందైనా వాడవచ్చు. మెటోక్లోప్రమైడ్ మాత్ర పెద్దలకైతే ఒకటి వాడితే వాంతులు ఆగిపోతాయి. పిల్లలకు అందులో సగం వాడవచ్చు. మాత్ర వేసినా కూడా వాంతి ఆగకుంటే మెటోక్లోప్రమైడ్ సూది మందు వేయించవచ్చు. ఇప్పుడు ఆండెన్సెట్రాన్ అనే మందు వాడుతున్నారు. ఇంతటితో ఆగిపోతే సరి, లేకపోతే ఆసుపత్రికి తరలించాలి. ఆసుపత్రి చేరేదాకా మంచినీళ్ళ వైద్యం ఆపకూడదు. పాలసీసాతో విరోచనాలు. పాలసీసా విరోచనాలకు రాచబాట. పిల్లవాని నోట్లో పాలసీసా పెడతారు. పాలు త్రాగుతూ త్రాగుతూ నిద్రపోతాడు. ఆ సీసా కింద పడిపోతుంది, మట్టి అవుతుంది. ఆ మట్టిలో విరోచనాల క్రిములుంటాయి. పాలసీసా మీద గుడ్డ కప్పుతారు. ఎంత శుభ్రమైన గుడ్డైనా క్రిములుండే అవకాశం ఉంది. ఒకసారి త్రాగిన తర్వాత ఆ పాలు అరగంట కంటే మించి నిల్వ ఉంచితే క్రిములు చేరే అవకాశం ఉంది. మనము ఎంత శుభ్రంగా సీసాను కడిగినా క్రిములను పూర్తిగా వదలగొట్టే మార్గం లేదు. అందువలన పాలు త్రాగించాల్సి వస్తే పాలు కాచి చల్లార్చి చక్కెర కలిపి స్పూన్తో కొద్ది కొద్దిగా నోటికి పట్టిస్తే పిల్లవాళ్ళు గొంతులోకి పీల్చేస్తారు. మన చిన్నతనంలో వాడిన ఉగ్గు గిన్నెలు ఈ పనికి చాలా సులువుగా ఉంటాయి. ఉగ్గు పని లేదు కానీ ఆ గిన్నెలను పాలు పోయటానికి వాడుకోవచ్చు. తల్లిపాలు ఉన్నప్పుడు తల్లిపాలే అన్నింటికంటే శ్రేష్టం.
ఎలక్ట్రోలైట్ పౌడర్ వాడకూడదా? ఎలక్ట్రోల్, ఓరోలైట్, పెడిలైట్, మెడిలైట్ ఇలా అనేక కంపెనీ పేర్లతో ప్రత్యక్షమయ్యే ఈ పౌడర్లోనూ ఉండేది గ్లూకోజు, ఉప్పు వగైరాలే. ఒక్కో ప్యాకెట్టు 1 లీటర్ నీళ్లకు కలపాలి. ఒక్కో ప్యాకెట్ 20 రూపాయల దాకా అమ్ముతారు. 50 పైసలకు ఇంట్లో తయారు చేసుకోగలిగే దానికి అంతకు 10 రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టడం ఏం బాగుంటుంది చెప్పండి? సెలైన్ కడితే త్వరగా తగ్గుతుందంటారు, నిజమేనా? ఒక్క సెలైన్ సీసాలో అర లీటర్ నీళ్లు, 4.5 గ్రాముల ఉప్పు ఉంటాయి. మంచినీళ్ళ వైద్యంలో అర లీటరు తయారు చేసుకోవడానికి 25 పైసలు ఖర్చయితే ఇక్కడ ఒక్కో సెలైన్ సీసా 100 రూపాయలు అవుతుంది. సెలైన్ కట్టక తప్పనిసరి పరిస్థితి వస్తే ఎటూ తప్పదా ఖర్చు. ఇటు నీళ్లు త్రాపితే అటు విరోచనాలు పోతాయి కదా అనే నమ్మకంతో ఎండబెట్టితే సెలైన్ దాకా ప్రయాణం కట్టాల్సి ఉంటుంది. చాలా సందర్భాల్లో సెలైన్ కట్టే కార్యక్రమాన్ని నివారించవచ్చు, ఖర్చును అరికట్టవచ్చు. కేవలం సెలైన్తో పోదు కదా సమస్య. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఛార్జీలకు ఖర్చు, సెలైన్స్కు 100, 150 ఖర్చు చేసినప్పుడు డాక్టర్కు 50 రూపాయలన్నా ఇవ్వరా? మన బ్రతుకు బాగాలేక సెలైన్ కల్తీ ఉంటే మన పని ఆఖరిక. కడుపులో నొప్పి ఉంటే ఏం చేయాలి? జబ్బు తగ్గే కొద్దీ కడుపు నొప్పి తగ్గిపోతుంది. నొప్పి మరీ తీవ్రంగా ఉండి భరించలేకపోతే డైసైక్లోమిన్ కలిసుండే సైక్లోపామ్, నోవిగాన్, కొలినాల్ లాంటి మాత్రలు మింగవచ్చు. పెద్దవాళ్లకు బుస్కోపాన్ మాత్రలు వాడవచ్చు. వాంతులవుతుంటే ఇవే మందులు సూది మందు రూపంలో లభ్యమవుతాయి, వాటినైనా వాడవచ్చు. నెత్తురు బంక విరోచనాలు అవుతూ ఉంటే కొన్ని రకాల బ్యాక్టీరియాల వలన నెత్తురు బంక విరోచనాలు అవుతాయి. కొద్ది కొద్దిగా మల విసర్జన అవుతూ ఉంటుంది. మలద్వారం మంటగా ఉంటుంది. కడుపు నొప్పి వచ్చి విరోచనం అవుతుంది. విరోచనం కాగానే నొప్పి కొద్దిగా తగ్గుతుంది. దీనికి కూడా ప్యూరజోలిడోన్, నాలిడిక్సిక్ యాసిడ్లు పనిచేస్తాయి. ఇవిగాక క్రోట్రెమాక్సజోల్, డాక్సీసైక్లిన్ మాత్రలైనా వాడవచ్చు. జబ్బు ఎక్కువగా ఉంటే డాక్సీసైక్లిన్ 100 మిల్లీగ్రాములు ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి మృంగవచ్చు. 12 సంవత్సరాలలోపు పిల్లలకు డాక్సీసైక్లిన్ వాడరాదు. దంతాలు, ఎముకల్లో ఈ మందు నిల్వ ఉండి వాటిని దెబ్బతీస్తుంది. 5 రోజుల లోపల బంక విరోచనాలు తగ్గకపోతే అమీబియాసిస్ ఉందేమోనన్న అనుమానంతో వైద్యం మొదలుపెట్టవచ్చు. మెట్రోనిడజోల్ మందు రోజుకు 3 మాత్రల చొప్పున 5 రోజులు వాడాలి.
ఏ మందులు వాడరాదు? క్లోరోస్ట్రెప్, క్లోరాంఫెనికాల్, స్ట్రెప్టోమైసిన్ ల కలయిక మందు ఇది. ఇలాంటి మందు ఏ కంపెనీలు చేసినవైనా వాడరాదు. క్లోరాంఫెనికాల్తో ఎగ్రాన్యులోసైటోసిస్, ఏప్లాస్టిక్ అనీమియా అనబడు ప్రాణాంతక రక్తహీనత జబ్బులు వస్తాయి. స్ట్రెప్టోమైసిన్ మింగినా సరే ఎంతో కొంత రక్తంలోకి పోతుంది. బయటపడకుండా క్షయ జబ్బుంటే అది ఈ మందు వలన తాత్కాలికంగా అణిగిపోతుంది. ఈ మందును కేవలం క్షయరోగానికి రిజర్వ్ చేసుకోవడం మంచిది. ఇంకా Lomotil, loperamide, atropine, codeine, ampicillin, dehydrohydroxyquinoline, lactobacillus మాత్రలు, కాయోలిన్ పెక్టిన్ కలిసి ఉండే మందులు, లార్గాక్టిల్, సిక్విల్, ఎస్కజిన్ వగైరా మందులు అరికట్టే మందులు, బరాల్గన్, ట్రైగాన్ నొప్పి తగ్గడానికి మందు వాడతారు. ఇందులో ఒకప్పుడు అనాల్జిన్ అనబడు మందు ఉండేది. ఈ మందు వలన రక్తం దెబ్బతినే ప్రమాదం ఉంది. అందుకని అనాల్జిన్ మందును ప్రపంచవ్యాప్తంగా వాడటం ఆపేశారు. విరోచనాలు రాకుండా చేసుకునే మార్గం లేదా? కొన్ని జాగ్రత్తలు పాటించితే విరోచనాలు రాకుండా చేసుకోవచ్చు. పాలసీసాను దూరం చేయండి. వీలైనంత ఎక్కువ కాలం తల్లిపాలు ఇవ్వండి. బిడ్డకు మంచి ఆహారం ఇస్తే రోగనిరోధక శక్తి సరిపడా ఉంటుంది. విరోచనాలు అయ్యేటప్పుడు కూడా తల్లిపాలు ఇవ్వచ్చు. పాత్రల మీద, ఆహారం మీద మూతలు పెట్టి ఈగలు వాడకుండా చూడండి. అన్నం తినబోయే ముందు, మల విసర్జన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోండి. మంచినీళ్ళ బావుల దగ్గర బట్టలు ఉతకరాదు. మంచినీటి బావులను, చెరువులను కలుషితం చేయవద్దు. రోగికి సపర్యలు చేసేవారు సబ్బుతో శుభ్రంగా కడుక్కోకుండా ఏమీ తినరాదు. రోగి మలాన్ని ఎక్కడ పడితే అక్కడ పారేయవద్దు. లెట్రిన్లు ఉపయోగించాలి. ఆరు బయట మల విసర్జన ప్రమాదం. ఇంట్లో నీళ్లు వీధుల్లోకి వెళ్ళబడితే వీధులే మురుగు ఫ్యాక్టరీలవి. ఊళ్ళో మురుగునీటి పారుదల సౌకర్యం లేకపోతే ఇంట్లో మూలాన గుంట తవ్వి అందులో రాళ్ళు వేసి జాలాడి తయారు చేసుకుంటే ఏడాది పాటు నీళ్లు అక్కడే ఇంకిపోతాయి. గోళ్ళు పొట్టిగా కత్తిరించుకోండి. చుట్టుపక్కల జనంలో విరోచనాలు జబ్బుంటే మీ ఇంట్లో నీళ్లు కాచి చల్లార్చుకొని త్రాగండి, లేదా ప్యూరిఫైడ్ వాటర్ త్రాగాలి. అప్పుడప్పుడు మున్సిపాలిటీ వారు క్లోరిన్ కాస్త ఎక్కువగా నీళ్ళల్లో కలుపుతారు. ఈ నీళ్లు త్రాగటానికి ప్రయత్నం చేయండి. వాసన పోవాలంటే కాచి చల్లార్చుకునైనా త్రాగండి. రక్షిత మంచినీటి సరఫరా, పరిసరాల పరిశుభ్రతలు సాధించాలి. ఎవరు సాధించాలి? ప్రభుత్వం చేయాలి. ప్రజలు అడగాలి. దేశంలో 1.5 లక్షల గ్రామాలకు అసలు మంచినీళ్ళే లేవు. ఇక రక్షిత మంచినీళ్ళ?
మన ప్రభుత్వాలను నడిపే నీరో చక్రవర్తులు ఫిడేలు వాయించడం ఆపే వరకు మనం ఆగకుండా పైన సూచించిన అంశాల్లో మనకు అలవి అయిన వాటిని చేస్తూనే ఉండాలి. డాక్టర్ దగ్గరికి ఎప్పుడు పోవాలి? విరోచనాల్లో తీవ్రమైన డీహైడ్రేషన్ లక్షణాలు ఉంటే మంచినీటి వైద్యం చేస్తూనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. 24-48 గంటల్లోపు మీ వైద్యంతో విరోచనాలు తగ్గకపోతే ఆసుపత్రికి వెళ్ళాలి. విపరీతంగా వాంతులవుతుంటే కూడా ఆసుపత్రికి వెళ్ళాలి. 5 రోజులకు మించి ఉన్న దీర్ఘకాల విరోచనాల్లోనూ వైద్య సహాయం తీసుకోవాలి.